మీకా ఆరవ అధ్యాయము మొదటి ఐదు వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. యెహోవా సెలవిచ్చి మాట ఆలకించుడి. యెహోవా సెలవిచ్చు మాట ఆలకించుడి. ఎవరి మాట అయినా నిర్లక్ష్యం చే చేస్తే, ఒకవేళ ఈ లోకంలో ఉన్న అధికారుల మాట నిర్లక్ష్యం చేస్తే శిక్ష చాలా స్వల్పంగా ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. మరి క్రిమినల్ గొడవలైతే తప్ప సామాన్యమైన విషయాల్లో కూడా అది శరీరాన్ని వాళ్ళు శిక్షిస్తారు కాబట్టి అవి కొద్దిగా తక్కువగానే ఉంటాయి. అయితే ఇక్కడ దేవుడు చెప్పిన ప్రతి మాట ఆలకించవలసి ఉంటుంది. మానవ వాళ్ళంతా కూడా ఆలకించవలసి ఉంటుంది. ఎందుకంటే దేవుని మాటల్లో ఏది కూడా నిరర్థకం కాదు, ప్రతి మాట కూడా నెరవేరుతుంది. దేవుడు ఏం చేస్తున్నాడంటే మానవునికి ఆజ్ఞ ఇచ్చినాడు. ఆజ్ఞను అతిక్రమించినప్పుడు పాపులు అవుతున్నారు. పాపులైతే తీర్పులోకి వస్తున్నారు. ఆ తీర్పు తర్వాత ఏమవుతుందంటే శిక్ష వస్తుంది, దేవుని శిక్ష అటు భౌతికంగా వస్తుంది, ఇటు ఆత్మీయంగా కూడా వస్తుంది. ఆత్మీయంగా ఉండేది అది శాశ్వతంగా ఉంటుంది. సో మనిషి తప్పు చేసినప్పటికీ కూడా తానే పరిహారం చేసి, ఎందుకంటే మానవుల దేవునికి ఉన్న ప్రేమ అటువంటిది, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాడు కనుక శాశ్వతంగా తనతో పాటు ఉండాలని కోరుతున్నాడు. తప్పు చేసినప్పటికీ కూడా తాను తానే పరిహారం చేస్తున్నాడు. కొత్త నిబంధన ప్రకారం అయితే తానే తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించిన కనుక ఆయనకు యేసు అని పేరు. హెబ్రీ ఒకటో అధ్యాయంలో కూడా ఉంది, తన ప్రజలను తానే శుద్ధీకరిస్తాడనే మాట కూడా ఉంది. ఒకటి నాలుగు ఐదులో ఉంటుంది హెబ్రీ. కనుక అలాగా చేసిన తర్వాత కూడా మనుషులు దేవుని మాటని లక్ష్య పెట్టిన వారు చాలామంది ఉంటారు. దేవుని వాక్యాన్ని ఎరక్క అజ్ఞానంగా దైవభక్తి కలిగిన వారు ఉంటారు. చెప్పేవారి మాటలకి మోసపోయేవారు చాలామంది ఉంటారు. మనం అలా ఉండకూడదు. కనుక దేవుడు మాట్లాడినప్పుడు శ్రద్ధగా ఆలకించాలి, ఏం చెప్తున్నాడో చూడాలి. అనుదినము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, అనుదినము కూడా ఆలకించాలి. ఆలకించి ఏం చెప్తున్నాడో విని ఆ ప్రకారము మనం జాగ్రత్త పడటం మంచిది. అప్పుడు తీర్పులోనికి రాకుండా ఉంటాం. నీ వచ్చి పర్వతములను సాక్ష్యము పెట్టి వ్యాజ్యమాడుము, కొండలకు నీ స్వరము వినబడనిమ్ము. తన జనుల మీద యెహోవాకు వ్యాజ్యము కలదు, ఆయన ఇశ్రాయేలు మీద వ్యాజ్యమాడుచున్నాడు. నిశ్చలములై భూమికి పునాదులుగా ఉన్న పర్వతములారా, యెహోవా ఆడు వ్యాజ్యము ఆలకించు. ఇక్కడ పర్వతాలతో చెప్తున్నాడు అన్నమాట.
సో కనుక దావీదు కూడా అంటాడు చూడండి దయచేసి నూట ఇరవై ఒకటి కీర్తన నూట ఇరవై ఒకటి మొదటి వచనం చదవండి. నూట ఇరవై ఒకటి మొదటి వచనం చదవండి.
కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును?
చదువు.
యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు.
అది సంగతి. ఈ కొండల్ని వాళ్ళు ఏం చేస్తున్నారంటే విగ్రహాలకి ఆరాధన చేస్తున్నారు, లేకపోతే అన్యజనుల బలిపీఠాలను అక్కడ కడుతున్నారు. సో నానా రకాలుగా పర్వతాలను కూడా పాడు చేస్తున్నారు అన్నమాట. అటు అబ్రహాముని చూసినప్పుడు ఆ పర్వతం మీదకి వెళ్ళి నీ కుమారుని దహన బలిగా అర్పించమన్నాడు. సో దేవుడు చెప్పినట్టుగా పర్వతాలను వాడుకోవచ్చు, కానీ అయితే మనుషులు ఏం చేస్తున్నారంటే అన్ని జనుల అర్పించే బలులు అక్కడ అర్పించే వారు ఉంటున్నారు. అక్కడ కోపం వస్తుంది, వాటిని కూడా సాక్షిగా పెడుతున్నాడు దేవుడు. ఈ పర్వత అనుభవం గుండా వెళ్ళాలి. మోషే కూడా పర్వతం మీదకి వెళ్ళినప్పుడు కొద్దిగా మనిషి భూమి మీద నుండి పైకి వెళ్ళటానికి పర్వత అనుభవం. కాబట్టి మోషే పర్వతం పైకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత దేవుని యొక్క మహిమను అక్కడ చూశాడు. ఆ మహిమలో తాను కూడా పాలు భాగస్థుడయ్యాడు. తన ముఖం అంతా కూడా కిందికి దిగి వచ్చినప్పుడు ప్రకాశించింది. ఇశ్రాయేలు ఎవరు కూడా దాన్ని చూడలేకపోయారు అన్నమాట. అందుకనే చూడలేక ఆయనకు ముసుగు వేశారు. ఎందుకంటే మనిషిగా మోషే వారి మధ్యలోనే ఉంటాడు కనుక చూడలేకపోయారు అన్నమాట. దేవుని మహిమ అటువంటిది. సో దేవ యెహోవా మహిమ మోషే ముఖం మీద ప్రతిబింబింపగా దాన్నే మనుషులు సహపాటి వారు చూడలేనప్పుడు దేవుని మహిమను ఇంకెలా చూడగలుగుతాం? మనం చూడబోతున్నాం, క్రీస్తులో చూడబోతున్నాం. కనుక మనం యేసు ప్రభు రెండోసారి వచ్చినప్పుడు ఆ మహిమను చూడబోతున్నాం. ఆ మహిమలో మనం కూడా పాలు పొందబోతున్నాం. ఆ మహిమలో మనం నివసించబోతున్నాం. అది గొప్ప మహిమ. సో కాబట్టి ఇక్కడ అటువంటి అనుభవం కావాలి నేటి దినాల్లో. ఇప్పుడు మన దేవుడు పర్వతాల కంటే పైన ఉంటాడు. ఇప్పుడు ఈ పర్వతం ఆ పర్వతం అవసరం లేదు, కానీ మన పర్వతం ఏంటంటే సీయోను పర్వతం. మనందరికీ తెలుసు సీయోను పర్వతం. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
ఇప్పుడైతే సీయోనను కొండకును జీవము గల దేవుని
ఎక్కడికి వచ్చామండి ఇప్పుడు? ఎక్కడికి వచ్చామంటే ఇప్పుడు సియోను కొండకి వచ్చాం. సియోను కొండకి వచ్చాం, దేవుని పర్వతం మీదకి వచ్చాం. ఆ తర్వాత
జీవము గల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును కొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు.
యేసు ప్రభు రక్త ప్రోక్షణ ద్వారా మనం ఏమొచ్చామండి అంటే దేవదూతలు దేవుడు ఉండే సియోను కొండ కొండలోనికి వచ్చాం, దేవుని పట్టణంలోనికి వచ్చాం. ఇది అలంకార భాషలో ఉంటాయి. కొండ అంటే కొండ కాదు, ఎత్తైనదే అని అర్థం అన్నమాట. కాబట్టి ఎవరు కూడా సమీపింపలేని సియోను కొండకి మనం వచ్చాం. దేవుడు కూడా, మన దేవుడు కూడా సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు. సో ఆ తేజస్సుని మనకి ఇవ్వటానికి, ఆ తేజస్సులోనికి మనల్ని తీసుకెళ్ళటానికి దేవుడు ఇష్టపడి క్రీస్తు యేసు ద్వారా మనల్ని రక్షించాడు. కాబట్టి మనం కూడా అన్యజనులు అర్పించిన రీతిగా, అన్యజనులు పర్వతాలను చూసినట్టుగా, కొండలను చూసినట్టుగా మనం చూడకూడదు. ఈ కొండలను కూడా ఎత్తైన అక్కడికి ఎక్కితే మేము దేవుని దర్శనం చేసుకుంటున్నాం, దేవుని దగ్గరికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నాం. అయితే ఇక్కడ ఇందాక చదువుకున్నప్పుడు దావీదు కొండల తట్టు కన్నులెత్తుతున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందంటే భూమి ఆకాశం సృజించిన యెహోవా నుండే. సో కొండల కంటే పైగా ఉండేవాడు, సో మూడో ఆకాశంలో ఉండేవాడు. అంటే పైకెత్తి చూస్తున్నాను, నా సహాయం అక్కడి నుంచే వస్తుంది. మన సహాయం కూడా అక్కడికి వస్తుంది. ఇప్పుడు మన సహాయం ఇంకా మన మధ్యలోకి దిగింది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామపేట కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటానని చెప్పాడు. వారు దేన్ని భూమి మీద ఏకీభించి బంధిస్తారో అది పరలోకంలో బంధింపబడుతుంది. ఏది విప్పుతో అది పరలోకంలో కూడా విప్పబడుతుంది. పరలోకమే ప్ర ఫైనల్ అథారిటీ, ఆఖరి యొక్క అధికారము పరలోకాన్ని అన్నమాట. భూలోక అధికారాలన్నీ కొట్టివేయబడతాయి. పరలోక అధికారం ఎదుట భూమి మీద ఏ అధికారం కూడా పనికిరాదు. సో ఆ అధికారం నీకు నాకు ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు మనం కొండల వైపు తట్టు కన్నులు ఎత్తన అవసరం లేదు. కానీ మన మధ్యలో ఉన్న ప్రభు మన మధ్యలో ఉంటాడు. మనకు కావాల్సిందంతా ఐక్యత కావాలి, ఏకభావంతో ప్రార్థన చేయాలి, ఏకతాత్పర్యంతో వాక్యాన్ని నేర్చుకుని మన బలహీనతలను సరి చేసుకుని, దీనిలో సరి చేసుకుని ఆ విధంగా దేవుని సేవించాలి, ప్రార్థన చేయాలని ఇక్కడ రాయబడుతున్నది.
కాబట్టి నిశ్చ నిశ్చలములై భూమికి పునాదులుగా ఉన్న పర్వతములారా యెహోవా యెహోవా ఆడు వ్యాజ్యము ఆలకించు. కొంతవరకు భూమి గట్టిగా ఉండాలంటే కూడా పర్వతాలను కూడా పెట్టాడు. ఒక ఇల్లుని కట్టాలంటే కూడా ఈ బండరాళ్ళని పునాదిగా వేయవలసి ఉంటుంది. అట్లాగే మన ఆత్మీయ జీవితాన్ని కూడా లేక సార్వత్రిక సంఘానికి కూడా దేవుడు యేసుక్రీస్తు ప్రభు మూలరాయి అయితే అపోస్తలులు పునాది రాళ్ళు అయ్యారు. మనం సజీవరాళ్ళమే కట్టబడుతున్నాం. సో అలాగా ఇక్కడ పాత నిబంధనలు అయితే ఏ ఏ పర్వతాల మీద వారు అపవిత్రమైన వాటిని జరిగించేవారుగా ఉన్నారో వాటి విషయంలో దేవుడు ఇక్కడ వారికి వారినే సాక్ష్యం చెప్పమంటున్నాడు. ఈ పర్వతం మీద ఇలాంటి అర్పించకూడదు, ఇది యెహోవా సృష్టి అని, ఇది ఈ ఉద్దేశం కొరకు సృష్టించాడు అని ఆ పర్వతాలు కూడా సాక్ష్యం చెప్తాయి. హోషేయ గ్రంథం పన్నెండో అధ్యాయం రెండవ వచనం చూడండి. హోషేయ పన్నెండు రెండు.
యూదా వారి మీద యెహోవాకు వ్యాజ్యము పుట్టెను. యాకోబు సంతతి వారి ప్రవర్తనను బట్టి ఆయన వారిని శిక్షించును, వారి క్రియలను బట్టి వారికి ప్రతీకారము చేయును.
చూసాను, దేవుడు ఎవరిని కూడా విడిచిపెట్టడు. ఎందుకంటే దేవుడు తప్పు చేసినప్పటికీ కూడా ఎన్నో అవకాశాలు ఇస్తున్నాడు, ఎన్నో హెచ్చరికలు ఇస్తున్నాడు. యెహోవా సెలవిచ్చిన దాన్ని ఆలకించక పెడచెవిన పెట్టి విర్రవీగి ఇష్టానుసారంగా జీవించే వారందరి మీదకి కూడా శిక్ష అనేది వస్తుంది. అక్కడ కూడా హోషేయ గ్రంథంలో హోషేయ ప్రవక్త ద్వారా యూదా జనులకు యాకోబు ప్రజ సంతతికి తెలియజేస్తున్నాడు. సో కాబట్టి మూడో వచనం చూసినప్పుడు ఇక్కడ మీకా ఆరు మూడులో, నా జనులారా నేను నీకేం చేసి తిని, మిమ్మునేలాగు ఆయాసపరిచితిని, అది నాతో చెప్పుడి. నేను మిమ్మల్ని ఎలాగో ఆయాసపరిచానో చెప్పమని చెప్తున్నాడు అనమాట. ఇశ్రాయేలు కూడా మనం చూసినప్పుడు వారు మార్గాయాసం చేత ఆ మార్గంలో ప్రయాణం చేస్తున్నారు. వారు నిజంగా ఆలోచించినప్పుడు అది ప్రయాసమే, వాళ్ళకి కష్టతరమైన జర్నీనే అది. అరణ్యంలో వారు నడుచుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే వారి శక్తిని ఆధారం చేసుకున్నప్పుడు అది ఆయాసకరంగా ఉంటుంది. కానీ దేవుడి మీద ఆధారపడినప్పుడు, దేవుడు నడిపించినప్పుడు సునాయాసంగా ఉంటుంది. ఆయాసము సునాయాసము. అందుకని మనం నడిచి వెళ్ళాలంటే కష్టం, కానీ బస్సు ఎక్కి వెళ్ళాలంటే చాలా సులువు. అలాగే దేవుడు తీసుకెళ్తాడు. అయితే దేవుని మీద ఆధారపడకుండా దేవుని ప్రజలు అట్లా గొణిగి సణుగులు కలిగి అవిశ్వాసులై శరీరానుసారంగా ప్రవర్తించినప్పుడు, దేవుడు వారికి సాయం చేయనప్పుడు చేయనప్పుడు అది వారికి ఆయాసకరంగా ఉంటుంది. నేటి దినాల్లో కూడా దేవుని మీద ఆధారపడేదానికంటే కూడా సొంత శక్తి మీద, ఈ ఉపాయాల మీద ఆధారపడుతూ ఉంటారు. అప్పుడే వచ్చే నష్టాలు అంతా ఇంత కాదు. దేవుడు దాన్ని దాన్ని పట్టించుకోడు. ఆ టైంలో చాలా ఇబ్బంది పడుతాం. అసలు దేవుడు ఉన్నాడా లేడంట. దేవుడితో నువ్వు లేవనే మాట గుర్తుపెట్టుకోవాలి ప్రతి విశ్వాసి కూడా. సో అవిశ్వాసులు ఎలాగ తొలగిపోయారు? యేసుని అంగీకరించక, యేసుని ఎరగక, దేవుడు చెప్పే మాటలు ఆలకించక వారి ఇష్టానుసారంగా వెళ్ళిపోయారు. దేవుడు కూడా అలాగే మాట్లాడుతున్నాడు. అందుకనే సంఖ్యాకాండంలో కూడా ఉంటుందన్నమాట. సో మార్గాయ పంతొమ్మిది అధ్యాయంలో ఉంటుంది, అది తర్వాత చూసుకోండి మీరు మొదటి నుంచి. అలాగే మోషే మీద, దేవుని మీద వాళ్ళు సనుగుతారు అన్నమాట. తర్వాత అప్పుడే వారికి దప్పిక అవుతుంది. మార్గాయాసాన్ని బట్టి దప్పిక అవుతుంది. దప్పికైనప్పుడు నీళ్లు కావాలంటారు. తర్వాత దేవుడిచ్చే మన్నా ఇది సవిచారం లే చవిసారం లేనిది. మేము అక్కడ ఈ కా కూరగాయలు, కీరగాయలు, బీరకాయలు, దోసకాయలు ఇవన్నీ రుచికరమైనవి, రోజుకొక వెరైటీ తినేవాళ్ళు అని చెప్పి అట్లా అసహించుకున్నారు. అందుకని దేవుని కోపం వచ్చింది. అయినప్పటికీ దేవుడు బండని చీల్చి నీళ్ళు ఇమ్మని చెప్పాడు. మో మోషేకి చెప్తే ఆయన మాట్లాడమంటే కొట్టాడు. తర్వాత దేవుని ప్రజలు విసిగిపోయి వారిని మొట్టమొదటిగా బాగానే ఉన్నాడు, కానీ సడన్గా దేవుడు చెప్పిన తర్వాత సరిగా తాను విధేయత చూపించలేదు. ఆ కారణం చేత వారిద్దరూ కూడా, మోషే అహరోనులు ఇద్దరూ కూడా కనానికి వెళ్లకుండా ఆగిపోవాల్సి వచ్చింది. పరిచర్య కూడా కోల్పోవాల్సి వచ్చింది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు ఆయాసకరంగా ఉంది మన జీవితం అంటే అది దేవుని మీద ఆధారపడలేదు. మన ప్రయాస అంతటినీ కూడా మనం అది శరీరానుసారమైన తలంపులతోనే కొనసాగిస్తున్నాం కనుక అది మనకు ఆయాసకరంగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా చెప్పారంటే అది ప్రభు మీద ఆధారపడలేదని అర్థమవుతుంది. అయితే ఇది నేరం మోపడం కాదు, కానీ గ్రహింపు లేక తెలియక వారికి అలాంటప్పుడు మాలాంటి వాళ్ళు చెప్తారన్నమాట. అలా కాదమ్మా, ఇలా చేయాలి, ఇది దైవికమైన విధానము అని వారి చెప్పటమే కాకుండా మనమంతా కూడా ఆ భారాన్ని తీసుకుని ప్రభు దగ్గరికి తీసుకుని రావాలి. అట్లా గ్రహింపు వచ్చినప్పుడు మన జీవితం చాలా సునాయాసంగా జరుగుతుంది అన్నమాట. ఎంత భారభరితం, ఎంత కష్టం వచ్చినప్పటికీ కూడా ఆ పరిస్థితులన్నిటి నుంచి కూడా విడిపిస్తాడనమాట.
కనుక నాలుగో వచనం చూసినప్పుడు, ఐగుప్తు దేశంలో నుండి నేను మిమ్మల్ని రప్పించి తిని, దాసగృహంలో నుండి మిమ్మల్ని విమోచించి తిని, మిమ్మల్ని నడిపించుటకై మోషే అహరోను మిర్యాములను పంపించి తిని. ఇన్ని సదుపాయాలు మీకు చేశాను. ఇంతమైన దాసగృహంలో నుండి విమోచించడానికి, ఐగుప్తు దేశంలో నుండి రప్పించడానికి మోషే అహరోను బలహీనులను ఏర్పరచుకున్నాను. కాబట్టి వారికి బలాన్ని ఇచ్చాను. మీ అందరినీ కూడా విమో మీ అందరినీ వారిని విమోచించటం అంటే మోషే అహరోనుల వల్ల అవుతుందా? మోషేకే అసలు పుట్టినప్పుడే ఆయనకి కష్ట కష్టం ఉంది, మరణాపాయం వచ్చింది. దాన్ని కూడా దేవుడే విడిపించాడు. అప్పుడు మోషే తల్లికి ఎంత ఈజీ అయిపోయింది, అక్కకి మిరియాముకి ఎంత ఆనందభరితులయ్యారు వాళ్ళు. దేవుడు చేసిన కార్యాలు ఆశ్చర్యకరంగా ఉంటాయి. అక్కడ మన ప్రయాసం ఉండదు అనమాట. కేవలం అందుకని విశ్వ విశ్వాసం ఉంటే దేవుడే కార్యాలు చేస్తాడు. ఐదవ వచనంలో, నా జనులారా, యెహోవా నీతి కార్యములను మీరు గ్రహించున్నట్లు మోయాబు రాజైన బాలాకు యోచించిన దాన్ని బెయోరు కుమారుడైన బిలాము అతనికి ప్రత్యుత్తరముగా చెప్పిన మాటలను షిత్తీము మొదలుకొని గిల్గాలు వరకును జరిగిన వాటిని మనసునకు తెచ్చుకొనుడి. యెహోవా నీతి కార్యాలు మీరు గ్రహించాలి. వారందరినీ వారందరికీ మోయాబు రాజు బాలాకు విరోధంగా ఉన్నప్పుడు బెయోరు కుమారుడైన బిలామును డబ్బు ఆశ చూసి చూపి తన్ని వీరిని నా కొరకై ఈ యాకోబు సంతతి వారిని ఇశ్రాయేల్ని శపించమని తీసుకొచ్చినప్పుడు తాను కూడా సిద్ధపడినప్పుడు తన వశం నుంచి విడిపించలేదా కదా? ఆ దేవుని ప్రజలు ఆశీర్వదింపబడ్డారు. ఆశ ఆశీర్వచనమే పెట్టాడు కానీ తాను అనుకున్నట్టు మాట్లాడలేదు. అట్లాగే కాబట్టి మనకు విరోధంగా ఎవరైనా మాట్లాడి ఉద్దేశించినప్పటికీ ఉద్దేశించినప్పటికీ కూడా మనం ప్రభు మీదే మన మనసు ఉంటే, మన హృదయం ప్రభుతోనే ఉంటే, మన భయము భక్తి మనం ప్రభు ప్రభు మీదే ఉంటే తప్పకుండా ఆయన చూసుకుంటాడు. బిలాం రాని, ఇంకొక ఇంకొక ఆయన రాని, బాలాకు రాని, ఎవరైనా రాని. ఇంకా యుద్ధం చేయలేక ఈ విధంగా చేశాడనమాట. కొంతమంది అలా చేస్తూ ఉంటారు, మంత్రాలు చేస్తూ ఉంటారు. సో డైరెక్ట్గా కాకుండా మంత్రాలు అంటే ఇండైరెక్ట్గా ఉంటాయి. ఇవన్నీ రాజకీయాలు అన్నమాట. ఇక్కడ బాలాకు తప్పించుకుంటాడు, బిలాం నేర్పిస్తాడు. అలాగా అయితే దేవునికి మరుగైంది ఏది కూడా లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పటి వరకు కూడా ప్రస్తావన జరిగింది. సో చూడండి, ప్రకటన పని ప్రకటన రెండు పద్నాలుగు కూడా చూడండి, అక్కడ కూడా రాయబడి ఉంటుంది, ఓ సంఘంలో ఉంటాయి.
సంఘ ఏడు సంఘ
అయినను నేను
చదవమ్మా.
అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నవి ఉన్నది. అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును జారత్వము చేయునట్లును ఇశ్రాయేలీయులకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించువారు నీలో ఉన్నారు.
ఏ ఏ సంఘం అది?
పెర్గమసు పెర్గమసు.
పెర్గమస్ పెర్గమ సంఘంలో ఉంటారు చూడండి. అలాగే కాబట్టి ఈ స్థానిక సంఘాలు చాలా వరకు అలాగా బిలాము బోధలు, ఆ బోధలు, ఈ బోధల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. తెలియదు వాళ్ళకి, చెప్పేవాళ్ళకి తెలియదు, వినేవాళ్ళకి తెలియదు, అట్లా మోసపోతున్నారు. సో కాబట్టి అలా లేకుండా దేవుడు న్యాయవంతుడు, మనకి నీతి న్యాయాలనే నేర్పిస్తాడు తప్ప మూఢనమ్మకాలు మన నేర్పించడు. అయితే యాత్రా జీవితంలో బాలాకు వంటి వారు, బెయోరు కుమారుడైన బిలాము వంటి వారు డబ్బులకు ఆశపడి, దీనికి ఆశపడి, దానికి ఆశపడి మనల్ని మోసం చేసే బోధలు బోధించేవారు ఉంటారు, మనకి విరోధంగా ప్రవర్తించేవారు ఉంటారు. సాతానుడైతే ఎప్పుడూ పొంచే ఉంటాడు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండి ప్రభు రెక్కల కింద మనకి మనకి ఆశ్రయం దేవుడు ఇచ్చాడు. ఎప్పుడు కూడా ప్రభుని మనం ఆశ్రయించాలి. ఎటువంటి పరిస్థితి అయినా రాని ప్రభుని ఆశ్రయించాలి. లేనట్లయితే వచ్చిన పరిస్థితిని బట్టి ఆయాసపడి కృంగిపోతే లాభం లేదు. మనం బలమైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కనుక ప్రభు నమ్మకమైన దేవుణ్ణి కలిగి ఉన్నాం, నీతి న్యాయాల్ని అనుసరించే దేవుణ్ణి కలిగి ఉన్నాం, లంచము పుచ్చుకొనని దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం, పక్షపాతము చూడని చూపించని దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఇంత మంచి దేవుణ్ణి మనం కలిగి ఉండగా మనకు బాధలు ఇరుకులు వచ్చినప్పుడు ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగేటప్పుడు ఈ పరిస్థితుల నుంచి మనం ఇటువంటి తొలగిపోకూడదు. చాలామంది అసలు ఆత్మీయ పోరాటంలో లేరు, స్వార్థ జీవితంలోనే ఉన్నారు. అంత విడిచిపెట్టి సరే ఇప్పుడు నేను నా కొరకు దేవుడు ఇది చేశాడు, నేను ఇతరుల కొరకు ఏం చేస్తున్నాను అనేది కూడా చూడాలి. ఇతరుల కొరకు అంటే ఏదో డబ్బులు పంచిపెట్టడం కాదు, భోజనాలు పెట్టడం కాదు, కానీ ఇతరుల రక్షణ కొరకు కానీ, లేకపోతే విశ్వాసంలో బలహీనులైన వారిని బలపరిచే విషయంలో కానీ, లేకపోతే అందరి రక్షణ కొరకు ప్రార్థించే విషయంలో కానీ, పరిచర్య కొరకు ప్రార్థించే విషయంలో కానీ, సువార్తికుల కొరకు ప్రార్థించే విషయంలో కానీ ఏం చేస్తున్నామనేది చూసుకోవాలన్నమాట. చాలా మనం చూసుకునే వెళ్దాం. కేవలం సమస్య వచ్చినప్పుడే ప్రభు దగ్గరికి రావటం కాదు, కానీ ఎల్లప్పుడూ కూడా సంఘంతో కలిసి మనం పోరాడేది నేర్చుకోవాలి. అప్పుడే సంఘంలో ఐక్యత ఉంటుంది, సంఘంలో సమాధానం ఉంటుంది, పరిచర్య మాత్రం జరుగుతుంది. సంఘం అంటే పరిచర్య చెయ్యాలి.
సంఘం అంటే ఏదో ఆదివారం ఒకరోజు తలుపులు తెరిచేది కాదు, ఎక్కడెక్కడ పెట్టుకుని అది మిగిలిన రోజులన్నీ వదిలేసేది కాదు. సో అలాగా జరుగుతుంది. ఎక్కువ మందిని అలాగా ఆకర్షిస్తున్నారు మోసం చేసి. ఆ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఈ పాట ఆ పాట చూపించి ఆకర్షిస్తున్నారు, తర్వాత వదిలేస్తున్నారు. అలా ఉండకుండా బహు జాగ్రత్తగా మనం ఉందాం. వాళ్ళందరూ కూడా అటువంటి బలహీనతలు కలిగిన వారు కూడా సరైన గ్రహింపులోకి వచ్చేటట్టుగా మనం కూడా ప్రార్థన చేద్దాం. అన్ని సంఘాల కొరకు, స్థానిక సంఘాల కొరకు కూడా ప్రార్థన చేద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం మరి.